Metaganiguda గాజుల రామారం కిందకి వస్తుంది. ఉషా ముళ్ళపూడి కార్డియాలజీ సెంటర్ దగ్గర. ఇటు సైడ్ చూస్తే కనుక Jeedimetla షాపు నియర్గా ఉండేటువంటి ఈ టెంపుల్ ఇప్పుడే డెవలప్ చేస్తున్నారు. అయ్యప్ప స్వామి టెంపుల్ ఇక్కడ ఎంత అద్భుతంగా వైభవంగా ఉందో. ఈరోజు నేనైతే కనుక ఇక్కడ ఇడుముళ్ళకి అటెండ్ అయ్యాను. మీరు చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ సాక్షాత్తు మనం కేరళ అయ్యప్ప స్వామి టెంపుల్లో ఉంటే ఎలాంటి వైబ్స్ వస్తాయో అదే వైబ్స్ అనేవి ఉన్నాయి ఈ టెంపుల్ దగ్గర. టెంపుల్ ముందు ఈ విధంగా 18 మెట్లని కూడా డెవలప్ చేస్తున్నారు. స్వామివారి 18 మెట్లు, నవగ్రహాలు ఉన్నాయి ఈ విధంగా. ఈ టెంపుల్లో వినాయకుడు స్వామి శ్రీ చక్రాన్ని కూడా ప్రతిష్ఠాపించారు. అలాగే ఇక్కడ కుమారస్వామి టెంపుల్ కూడా గుడికి ఎడమ వైపుగా ప్రతిష్టాపించడం జరిగింది. ఓకే. అయ్యప్ప స్వామి టెంపుల్ని ఈ విధంగా డెవలప్ చేయడం జరిగింది. సాక్షాత్తు మనం కేరళలో ఉంటే ఏ విధమైనటువంటి వైబ్స్ ఉన్నాయో అదే విధంగా ఈ టెంపుల్ దగ్గర ఉంది. మీరు నియర్ బై లొకేషన్లో కనుక ఉంటే ఈ టెంపుల్ని తప్పక విజిట్ చేయండి. ఖచ్చితంగా కేరళ వెళ్తే కనుక అయ్యప్ప స్వామిని చూస్తే ఎలా అయితే మనకు అనిపిస్తుందో అంత విధంగా ఇక్కడ మంత్రోచ్చారణతో అయ్యప్ప స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది.
ఉదయాన్నే ఈ టెంపుల్కి రావడం వలన చాలా అద్భుతమైనటువంటి ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నేచర్ ఎనర్జీ కూడా అంత అందంగా ఉంది. ఇక్కడ శ్రీచక్రంకి సంబంధించినటువంటి టెంపుల్ని మనం ఈ వీడియోలో చూస్తున్నాము. అయ్యప్ప స్వామి టెంపుల్. శివయ్య యొక్క దర్శనం, అమ్మవారి దర్శనం, వినాయకుని దర్శనం. లంబోదరాయ నమో నమః. టెంపుల్ పక్కన ఉన్నటువంటి వ్యూ చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. ఒక చాలా ప్రశాంతమైనటువంటి వైబ్స్ అనేవి ఈ టెంపుల్ దగ్గర ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. అయ్యప్ప స్వామి పూజకి ఉపయోగించేటువంటి దీపారాధన కుందులు.
ఏమన్నా అల్పారం చేసేసి మిగతా ఎవ్వరు కూడా ఇరుముడి గురుస్వామి తర్వాత ఇంకెవరు ముట్టుకోకూడదు. మాతలు ముఖ్యంగా వాళ్ళ తల్లి స్వామి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇరుముళ్ళు ఎత్తుకోవచ్చు. మధ్యలో చెప్పామనుకో మిగతా స్వాములు బాధపడతారని చెప్పలేదు. ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా చూసుకోండి. ముందే వేయండి. మీరు దండలు తీసుకొచ్చిన దానికి హ్యాపీగా ముందే వేయండి. ఇరుముళ్ళు ఎత్తుకున్న తర్వాత అది ఓన్లీ స్వామివారికి మాత్రమే అర్హత. ఇప్పుడు భిక్షలు తీసుకొచ్చారనుకో ఎంతమంది
మీకు కూడా అయ్యప్ప స్వామి దర్శన భాగ్యం దొరికిందని అనుకుంటున్నాను. ఆ స్వామి యొక్క ఆశీర్వాదాలు సదా మీ మీద, మీ కుటుంబం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Devisree Yoga Studios వారి దివ్య ఆశీస్సులు అయ్యప్ప స్వామి వారివి మనందరి మీద ఉండాలని కోరుకుంటూ thank you.